నడిచే దేవుడు సీతాపహరణం స్వరాపహరణం. చాలా సంవత్సరాల క్రితం ఒక సాయంత్రం స్వామివారు మహాస్వామివారి దర్శనార్థమై చాలామంది భక్తులు వేచి ఉన్నారు. పరమాచార్య స్వామివారు గది నుండి బయటకు వచ్చి భక్తుల వంక ఒకసారి చూసి గోడ కానుకుని కూర్చున్నారు. భక్తులందరూ వరుసలో ఒక్కొక్కరుగా వచ్చి మహాస్వామి వారికి సాష్టాంగం చేసి వారి కష్టాలను చెప్పుకొని స్వామివారు చెప్పిన మాటలు విని ముందుకెళ్తున్నారు. ఒక మధ్య వయస్కుడైన పెద్ద మనిషి ఒకరు ఒక పిల్లవాడి చెయ్యి గట్టిగా పట్టుకుని వరుసలో నిలబడ్డారు. అతని కళ్ళల్లో నుండి నీరు కారి ఏరులై పారుతోంది. ఆ పిల్లవాడు ఏ చలనము లేక నిలబడ్డాడు. అతని పరమాచార్య స్వామివారి ముందుకు రాగానే సాష్టాంగం చేసి చేతులు జోడించి నిలబడ్డాడు. ఆ పిల్లవాడు కూడా సాష్టాంగం చేసి నుంచున్నాడు. స్వామివారు అతన్ని పరిశీలనగా చూశారు. ఏమప్పా, నువ్వు మైలాపూర్ ఆడిటర్ శంకర్ నారాయణ కదూ, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, ఏమిటి నీ సమస్య అని అడిగారు పరమాచార్య స్వామివారు. అలా అనగానే అతని దుఃఖం కంట కట్టలు తెంచుకుంది. మరలా ఏడుస్తూ, అవును స్వామి, భరింపరాని కష్టం వచ్చి పడింది నాకు, ఏమి చెయ్యాలో తెలియటం లేదు, మీరే నా దేవుడు, మీరే ఎలాగో నన్ను కాపాడాలి, నాకు వేరే దిక్కు లేదు అంటూ సాష్టాంగం చేశాడు. పరిస్థితిని అర్థం చేసుకుని పరమా పరమాచార్య స్వామివారు వాత్సల్యంతో, అరే శంకరా, బాధపడకు, కొద్దిసేపు అక్కడ కూర్చో, అందరూ మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత నిన్ను పిలుస్తానని చెప్పి ఒక స్థలం చూపించారు. అలాగే చేస్తాను స్వామి, మీ ఆజ్ఞ అని ఆయన స్వామి ఎదురుగా కొద్ది దూరంలో కూర్చున్నారు. అరగంట తర్వాత అందరూ భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని వెళ్ళిపోయారు. స్వామివారి ఇద్దరు సహాయకులు తప్ప ఎవరూ లేరు. ఆడిటర్ శంకర్ నారాయణని రమ్మన్నట్టు సైగ చేశారు. అతని వచ్చి మరలా సాష్టాంగం చేసి నిలబడ్డాడు. మహాస్వామి వారు అతని వంక ఆప్యాయంగా చూస్తూ, శంకర, నీ ప్రాక్టీస్ బాగా జరుగుతోంది కదా, నువ్వు బాగా పేరుగాంచిన ఆడిటర్వి కదా, ప్రాక్టీస్ గురించి అడగనవసరం లేదులే. సరే, మీ తండ్రి గారు పంచపకేష్ అయ్యర్ తంజావూరులో ఉన్నారు కదా, బాగున్నారు కదూ? కన్నీళ్లు తుడుచుకుంటూ ఆడిటర్ స్వామివారితో, ప్రాక్టీస్ బాగా జరుగుతోంది స్వామి, మా తల్లిదండ్రులు బొంబాయిలో ఉన్న నా తమ్ముణ్ణి చూడ్డానికి వెళ్ళారు, రెండు నెలలైంది, నాకే ఇప్పుడు కష్టం వచ్చింది, దీన్ని భరించడం నా వల్ల కావట్లేదు, మహాస్వామి వారే నన్ను కాపాడాలని దగ్గరున్న ఆ పిల్లవాడిని కౌగిలించుకుని ఏడ్చేశాడు. ఆ పిల్లవాని విషయంలోనే ఏదో జరిగి ఉంటుందని మహాస్వామి వారు అర్థం చేసుకున్నారు. మహాస్వామి వారు అతనితో, శంకర, ఏదేమైనా సరే మగవారు ఇలా ఏడవరాదు. సరే, ఎవరు ఈ పిల్లవాడు, నీ కుమారుడా అని అడిగారు. అవును స్వామి, నా కుమారుడే. పేరు చంద్రమౌళి. వీడి కోసమే నా బాధ అంతా కూడాను. దుఃఖం తన్నుకొస్తుండడంతో ఇక ఏమీ మాట్లాడలేకపోయాడు. మహాస్వామి వారు కంగారుగా, శంకర, ఏమి జరిగింది హఠాత్తుగా? చంద్రమౌళి పాఠశాలకు వెళ్తున్నాడా అని అడిగి కంగారు పడకుండా ఏం జరిగిందో సరిగ్గా చెప్పు అన్నారు. కళ్ళ నీరు తుడుచుకుని కొద్దిగా స్థిమితపడుతూ, స్వామి, నా కుమారుడు చంద్రమౌళి మైలాపూర్లోని పియూసి హై స్కూల్లో ఏడో తరగతి. ఆ చదువులో చాలా చురుగ్గా ఉంటాడు. తరగతిలో ఉత్తమ విద్యార్థి. ఇరవై రోజుల క్రితం హఠాత్తుగా తన మాట పడిపోయింది స్వామి. అడిగితే తను మాట్లాడలేకపోతున్నానని సైగల ద్వారా చెప్తున్నాడు. ఆ రోజు నుండి పాఠశాలకు వెళ్ళలేదు. రెండు పూటలా భోజనం చేస్తాడు, చక్కగా నిద్రపోతాడు. అవన్నీ బాగున్నాయి, కానీ మాట్లాడలేకపోతున్నాడు. నేనేం చేయగలను? మీరే కరుణించి వీడికి మాటలు ప్రసాదించాలి. కళ్ళనీరు కారుతుండగా స్వామివారిని ప్రార్థించాడు. పరమాచార్య స్వామివారు కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. తరువాత ఆడిటర్తో, పిల్లలతో దేవాలయానికి వెళ్తుంటారా? చంద్రమౌళికి దేవునిపై భక్తి నమ్మకం ఉన్నాయా అని అడిగారు. వీడికి చాలా భక్తి ఉంది స్వామి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కందషష్ఠి కవచం, రాముడి ఆంజనేయుడి గురించి కొన్ని శ్లోకాలు చదువుకొని పాఠశాలకు వెళ్తాడు. మా ఇంట్లో కోదండరాముని పెద్ద చిత్రపటం ఉంది. అది మా తాతల కాలం నాటి తంజావూరు చిత్రపటం. రోజు ఉదయం సాయంత్రం సాష్టాంగం చేసి సీతారాముల పాదములకు నమస్కారం చేసి కళ్ళకద్దుకుంటాడు. నాకు సీతారాములంటే చాలా ఇష్టం అని తరచూ చెప్తుంటాడు. వారంలో రెండు మూడు రోజులు వాడి తల్లితో కలిసి కపాలీశ్వర, ముందక, కన్ని అమ్మన్ లుజు ఆంజనేయ దేవాలయాలకు వెళ్తూ ఉంటాడు. ఇంత మంచి పిల్లాడికి ఇలా జరిగింది అని తట్టుకోలేక గట్టిగా ఏడ్చేశాడు. మహాస్వామి వారు అతన్ని సమాధానపరిచి మృదు వచనాలతో అతన్ని అప్పుడప్పుడు మైలాపూర్లో జరిగే ప్రవచనాలకు తీసుకెళ్తుంటావా అని అడిగారు. వెళ్తుంటాడు స్వామి, అప్పుడప్పుడు నేనే స్వయంగా తీసుకుని వెళ్తుంటాను. వీటి వీడి మాట పడిపోయాక ముందు రోజు కూడా నేను వీడిని రసిక రంజన సభలో జరిగే రామాయణ ప్రవచనానికి తీసుకుని వెళ్ళాను. ఆశాంతం చాలా శ్రద్ధగా విన్నాడు. తర్వాతి రోజే ఇలా జరిగిందని చెప్పాడు. స్వామివారు నవ్వుతూ, అంటే నీ ఉద్దేశం రామాయణం వినడం వల్లనే ఇలా జరిగిందనా? ఆడిటర్ లెంపలేసుకుంటూ, రామరామ అలా కాదు స్వామి, ఆ తర్వాతి రోజే ఇలా జరిగింది అని చెప్పానంతే అని అన్నాడు. సరే, ఉపన్యాసం ఎవరు చెప్పారు? శ్రీవత్స జయరామ శర్మస్వామి. భేష్ భేష్, సోమదేవ శర్మ కుమారుడు, గొప్ప పండిత వంశం. సరే కానీ శంకర, ఇతన్ని వైద్యునికి చూపించావా? చూపించాను స్వామి. ఎవరా వైద్యుడు? డాక్టర్ సంజీవి. ఏమన్నాడు? అన్ని పరీక్షలు చేసి ఇతని స్వరపేటిక నరములు రెండూ దెబ్బతిన్నాయి, ఆపరేషన్ చేస్తే సరిపోవచ్చు అని చెప్పాడు స్వామి.
ఆపరేషన్ తర్వాత ఖచ్చితంగా బాగు బాగవుతుందని చెప్పలేదా? ఆ అవును స్వామి, ఆ హామీ ఇవ్వలేదు. ఎలాగో మీరే వాడికి మాటలు వచ్చేలా చెయ్యాలి. కేవలం మీరే చెయ్యగలరు. పరమాచార్య స్వామివారు కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. శంకర, ఒక పని చెయ్యి. పిల్లాడిని తీసుకుని ఇక్కడ దేవాలయాలన్నీ దర్శించి ప్రార్థించు. ఇక్కడే మఠంలో భోజనం చేసి రాత్రికి నిద్రించి ఉదయం స్నానం చేసి అనుష్ఠానం పూర్తి చేసుకుని పది గంటల కల్లా నా వద్దకి రా అని చెప్పారు. మహాస్వామి వారు చెప్పినట్లే చేశారు. మరుసటి రోజు ఉదయం పది గంటల కల్లా ఆడిటర్ పిల్లాడిని తీసుకుని పరమాచార్య స్వామి దర్శనానికి వచ్చారు. శంకర నారాయణన్ స్వామి వారికి సాష్టాంగం చేసి నిలబడ్డాడు. స్వామివారు తీక్షణంగా కొద్దిసేపు చూసి, శంకర, ఒక పని చెయ్యి. పిల్లాన్ని మైలాపూర్ కపాలీశ్వర స్వామి వారి దేవస్థానానికి తీసుకుని వెళ్ళి స్వామి వాళ్ళకి పూర్ణాభిషేకం చేయించి పిల్లాడితో దర్శనం చేయించు. తర్వాత ఏం చేస్తావంటే శ్రీవత్స జయరామ శర్మ గారి సంపూర్ణ రామాయణ ప్రవచన వివరాల కోసం వేచి ఉండు. ఎక్కడైనా దేవాలయంలో కానీ మరెక్కడైనా కానీ ఉపన్యాసం వింటే సుందరాకాండ నుండి సీతారామ పట్టాభిషేకం వరకు నీ కుమారునితో వినిపించు. సీతారామ పట్టాభిషేకంతో ఉపన్యాసం ముగిసిన రోజు కొన్ని అరటిపళ్ళు కొని ఆ ఉపన్యాసకుడికి ఇచ్చి వారికి ఇద్దరు మనసులో పట్టాభిరాముణ్ణి ఉపన్యాసకుడిని ప్రార్థిస్తూ సాష్టాంగం చేయండి. ఆ సీతారాములు మిమ్మల్ని కాపాడుతారు. ఏమీ దిగులు పడకండి, అంతా మంచే జరుగుతుందని ప్రసాదం ఇచ్చి పంపించారు. ఆ రోజు నుండి ఆడిటర్ చెన్నైలో శ్రీవత్స జయరామ శర్మ గారు రామాయణ ప్రవచనాల గురించి వెతుకుతున్నారు. సరే, ఒకరోజు మైలాపూర్లోని ఒక ఆలయంలో సంపూర్ణ రామాయణం నవాహం తొమ్మిది రోజులు చేసినట్లు చేస్తున్నట్లు తెలిసింది. ఆ రోజే సుందరకాండ ప్రారంభం. కుమారుణ్ణి వెంట పెట్టుకుని ఉపన్యాసానికి వెళ్ళాడు. చంద్రమౌళి తనకు కలిగిన బాధను మరిచిపోయి మరీ విన్నాడు. కొన్నిసార్లు కన్నుల వెంట నీరు కారుస్తుంటే శంకర్ నారాయణ వెన్ను నిమిరి సమాధానపరిచేవారు. ఆ రోజు రామాయణం ఉపన్యాసం చివరి రోజు. వినడానికి చాలామంది వచ్చారు. పదిన్నర ప్రాంతంలో శ్రీవత్స జయరామ శర్మ గారు ఈ సీతారామ పట్టాభిషేక ఘట్టంతో ఉపన్యాసాన్ని ముగించారు. ఒకరి తర్వాత ఒకరు అందరూ వారికి నమస్కరించి వెళ్ళిపోతున్నారు. వీరిద్దరూ కూడా సాష్టాంగం చేసి శంకర నారాయణన్ చంద్రమౌళికి అరటిపళ్ళు ఇచ్చి శ్రీవత్స జయరామ శర్మ గారికి ఇమ్మన్నారు. తండ్రి చెప్పినట్టు వాటిని ఇచ్చి పిల్లవాడు సాష్టాంగం చేశాడు. ఆ పళ్ళు తీసుకుని వెనకున్న శ్రీరామ పట్టాభిషేకం పటానికి సమర్పించి అందులో రెండు పళ్ళను చంద్రమౌళికిచ్చి, బాబు నువ్వు చిరకాలం సంతోషంగా ఉండు, ఈ రెండు పళ్ళు నువ్వు తిను అని ఆశీర్వదించారు. ఆలయం వెలుపలికి వస్తూ చంద్రమౌళి ఆ రెండు పళ్లను తిన్నాడు. మరుసటి రోజు ఉదయం ఒక అద్భుతం. పళ్ళు తోముకుని హాల్లోకి వచ్చిన పిల్లవాడు గట్టిగా తన తల్లితో, అమ్మా కాఫీ రెడీయా అని అరిచాడు. పేపర్ చదువుతున్న వాళ్ళ నాన్నగారు ఆశ్చర్యపోయారు. వంటగదిలో ఉన్న వాళ్ళ అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. చంద్రమౌళి అక్కడ నవ్వుతూ నిలబడ్డాడు. చంద్రమౌళి, కాఫీ తయారయ్యిందా అని అరిచినది నువ్వేనా అని పిల్లాడిని గట్టిగా హత్తుకుని ఆనందంతో ముద్దు పె ముద్దు పెట్టుకుంది. శంకరనారాయణ పిల్లాడిని భుజాలపైకి ఎత్తుకుని ఆనందంతో గంతులేశాడు. చంద్రమౌళి ఎప్పటిలాగే ధారాళంగా మాట్లాడసాగారు. తెలిసిన అంద వాళ్ళందరూ వచ్చి ఈ వార్త విని సంతోషపడ్డారు. ఆ రోజు సాయంత్రం ఐదున్నర ప్రాంతంలో మహాస్వామి వారు ఏకాంతంలో కూర్చున్నారు. తండ్రి కొడుకులిద్దరు స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడ్డారు. చంద్రమౌళి, బాగా మాట్లాడగలుగుతున్నావు కదా, భేష్ భేష్, అంతా సీతారాముల అనుగ్రహం అంటూ బిగ్గరగా హరహర శంకర జయ జయ శంకర అని చెప్పడం మొదలుపెట్టాడు. అందరూ నిలబడి అలా చూస్తుండిపోయారు. శంకర, ఇప్పుడు చెబుతాను విను. చంద్రమౌళికి ఇలా జరగడానికి వేరే కారణం ఏమీ లేదు. వీడికి సహజంగా సీతారాములపై ప్రేమ భక్తి ఏర్పడింది. వారికి ఏమైనా జరిగితే తట్టుకోలేడు. మొదటిసారి ఉపన్యాసం విన్నప్పుడు శ్రీవత్స జయరామ శర్మ సీతాపహరణం గురించి చెప్తున్నారు కదా శంకర, అది. ఆడిటర్ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టి నిలబడ్డాడు. అవును స్వామి, అదే అదే స్వామి, అదే. ఆ రోజు వారు దాని గురించే అలా ఆర్ద్రతతో ఉపన్యసించారు. తను ఎంతగానో భక్తితో ఆరాధించి ప్రేమించే సీతామాతని ఒక రాక్షసుడు ఎత్తుకుని వెళుతుంటే తట్టుకోలేక చిన్న మానసిక ఒత్తిడికి గురయ్యాడు. అంతే, మరి ఇంకేమీ కాదు. కాబట్టి దీనికి పరిష్కారం ఏంటంటే అతని చెవులతో అదే ఉపన్యాసకుని మాటలలో సీతారాములు ఒకటయ్యారని వింటే అతని మనస్సు కుదుట పడ పడి మాటలు వచ్చాయి. అందుకే నేను అలా చెయ్యమని చెప్పాను. సీతారాముల దయ వలన అంతా క్షేమంగా జరిగింది. పరమాచార్య స్వామి వారి మాటలను విన్న అందరూ నిశ్చేష్టులయ్యారు. ధన్యవాదములు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.